తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. దశల వారీగా రేవంత్ సర్కార్ ఇళ్లను మంజూరు చేయడంతో పాటు విడతల వారీగా లబ్ధిదారుల అకౌంట్లలో నిధులు జమ చేస్తుంది. దీంతో పాటు ఇల్లుకు తక్కువ ధరలో ఇసుక, ఇటుక వంటివి అందించేలా ఏర్పాట్లు చేస్తుంది. ఇటీవల పూర్తయిన కొన్ని ఇండ్లకు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం కూడా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు పెట్టుకోగా ముందుగా ఇల్లు లేని పేదలకు ప్రాధాన్యత ఇస్తుంది. దీంతో మిగతా వారు తమకు ఎప్పుడు మంజూరు అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. ఇక సచివాలయంలో పొంగులేటి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసే వారికి శుభవార్త అందించారు. వచ్చే ఏడాది మార్చి నాటికి రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పూర్తవుతుందని తెలిపారు. త్వరలో 1,00,000 ఇళ్లకు గృహ ప్రవేశం చేస్తామని, వచ్చే ఏడాది మార్చి నాటికి 3 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తవుతుందని వెల్లడించారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణంపై దృష్టి పెట్టామని, త్వరలో అర్బన్ ప్రాంతాల్లో కూడా నిర్మాణాలు చేపడతామని ప్రకటించారు. గ్రౌండ్ ప్లస్ ఫ్లోర్ బిల్డింగ్ విధానంలో ఇల్లు నిర్మించి పేదలకు ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఇక ఓఆర్ఆర్ను ఆనుకొని నలువైపులా ఉన్న స్థలాల్లో ఒక్కచోట 10,000 ఇళ్లు నిర్మించి నో ప్రాఫిట్ నో లాస్ విధానంలో మధ్యతరగతి ప్రజలకు అందిస్తామన్నారు. త్వరలో అర్బన్ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించే విషయంపై దృష్టి పెడతామని, అందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు పొంగులేటి పేర్కొన్నారు. ఇల్లు నిర్మించుకునేందుకు స్థలం లేని పేదలకు కూడా త్వరలోనే శుభవార్త అందుతుందని పొంగులేటి అన్నారు. అర్హులైన పేదలందరికీ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కేసీఆర్ ప్రభుత్వంపై పొంగులేటి విమర్శలు కురిపించారు. కేసీఆర్ ప్రభుత్వంలో హౌసింగ్ శాఖ పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందని, వాళ్ళు మధ్యలో వదిలేసిన ఇళ్లకు కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకం వర్తింపజేస్తామన్నారు. ఒకే విడతలో ఇల్లు ఇచ్చి తాము చేతులు దులుపుకోమని, అర్హులైన వారందరికీ ఇల్లు నిర్మించి ఇస్తామన్నారు. ఇక అటు హిల్ట్ పాలసీపై కేటీఆర్ మాటలు అడ్డగోలుగా ఉన్నాయని, నోటికొచ్చినట్లు మాట్లాడడం సరికాదన్నారు. వినూత్న నిర్ణయాలతో తాము ముందుకెళ్తున్నామని, కేసీఆర్ ప్రభుత్వంలా తాము చేయమని పొంగులేటి స్పష్టం చేశారు.